Hello guys, welcome to my channel Mr Naveen Talkies. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. మాట్లాడుకుందాం. Let's get into the video. వీడియోలోకి వెళ్ళినట్టయితే Prashanth Varma, the recent sensation director, young director, sorry. So మన ప్రశాంత్ వర్మ తీసే సినిమాలు మాత్రం చాలా చాలానే ఏదో ఒకటి రోజు ఒకటి సినిమా, ఆ సినిమా ఓకే అయింది, ఈ సినిమా ఓకే అయింది, ఆ హీరోతో ఓకే అయింది, ఈ హీరోతో ఓకే అయింది అని ఏదో ఒక అప్డేట్ అయితే వస్తూనే ఉన్నాయి. లాస్ట్ టైం మన అమ్మవారిది ఏదో ఒక సినిమాకి సంబంధించిన పోస్ట్ వదిలారు, మరి అది షూటింగ్ జరుగుతుందో లేదో తెలియదు. ఇప్పుడు మాత్రం రేపు ఇంకో అప్డేట్ ఉందని చెప్పి, అంటే మీన్స్ దసరా 21st రోజు రేపు ఇంకోటి ఏదో వస్తుందని చెప్పి ఒక అప్డేట్ పోస్టర్స్ అయితే ఇవాళ ఈవినింగ్ నుంచి వస్తూనే ఉన్నాయి. అబ్బా, మరి ఇంకా ఎటువంటివి ఏం ప్లాన్ చేస్తారో అర్థం కావట్లేదు. రెండు పోస్టర్లు గారు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ క్రియేట్ అయిపోయింది, ఇంటెన్సిటీ చూసే వాళ్ళకి క్యూరియాసిటీ, అరే ఎస్ సార్ ఏం ప్లాన్ చేస్తున్నారా అర్థం కావట్లేదురా అన్నట్లుగా సెట్ అయిపోయింది అనమాట. మరి అది సో మరి ఇంకో సూపర్ హీరో సినిమా అనుకుంటా, అది ఇంతకుముందు చెప్పారు అధీరా సంథింగ్, అదేనా అదే అనుకుంటా. మేబీ దానికి సంబంధించిన టీజర్ అని గ్లిమ్స్ కానీ ఇలాంటివి ఏమైనా వస్తున్నాయేమో అనిపిస్తుంది. అధీరానే అనుకుంటా. మరి అది సినిమా పేరు ఏంటి మరి మీకు తెలుసా? అదే అనుకుంటున్నా, నేనైతే అదే అనుకుంటున్నా. మరి ఆ సినిమా గురించిన అప్డేట్ అయితే రేపు రాబోతున్నట్టు ఖచ్చితంగా అనిపిస్తుంది. సో ఈ దసరా ముందుగానే పెద్ద ఫెస్టివల్, ఈ ఫెస్టివల్ కి చాలా మంది చాలా విధాలుగా అప్డేట్స్ వదులుతూనే ఉంటారని నాకైతే అనిపిస్తుంది. దసరా అయిపోయే లోపల చాలా చాలా సినిమాలు, చాలా చాలా సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ రివీల్ అయిపోతాయి అనుకుంటున్నా. ఈ ప్రశాంత్ వర్మ మాత్రం మామూలుడు కాదు. ఎంతమంది హీరోలతో ప్రాజెక్ట్స్ ఓకే చేసుకున్నారు, ఎన్ని సినిమాలు స్టార్ట్ చేశాడు, ఎన్ని సినిమాలు వర్క్ స్టార్ట్ అయ్యి జరుగుతున్నాయి, లేకపోతే ఏం జరుగుతుందో ఏమైతే ఇంతవరకు తెలియట్లేదు. ఆ సూపర్ హీరో సినిమా జరుగుతుందో తెలియట్లేదు, అమ్మవారి సినిమా ఏదో జరుగుతుందా పోస్ట్ వదిలేరు అప్పుడు, మరి అది జరుగుతుందో లేదో తెలియట్లేదు. ఇప్పుడైతే మాత్రం నాకు తెలిసి అధీరా సంబంధించిన అప్డేట్ వస్తుందని అనుకుంటున్నా. ఆ పోస్టర్ చూసిన ప్రకారం అయితే నాకైతే అదే అర్థమైంది. మీకేమనిపించింది? ఇది వేరే సినిమానా లేకపోతే ఆ అధీరా సినిమానేనా అదే అనుకుంటున్నారా? ఒకవేళ మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో చెప్పేసేయండి. ఆ పోస్టర్లు చూసి చూడండి, మీకు సోషల్ మీడియా దొరుకుతాయి. చూడకపోతే నా తమ్నేల్లో పెడతాను చూడండి. సో మరి ఆ పోస్టర్ చూసి మీకు క్లారిటీ వస్తుంది. మీ క్లారిటీ ఏమనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పేసండి. నాకైతే అధీరానే అనుకుంటున్నా, చూద్దాం.